తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆధార్ కార్డు వివరాలను ప్రభుత్వ రికార్డులతో అనుసంధానం చేయని ఉద్యోగులందరికీ జీతాలను నిలిపివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. పారదర్శకతమైన పాలన, అవినీతి నిర్మూలన లక్ష్యంగా ఈ కఠినమైన చర్యలు చేపట్టింది. ఇక ఆధార్ అనుసంధానం ఎందుకంటే ఈ నిర్ణయం వెనుక కొన్ని ముఖ్యమైన ఉద్దేశాలు ఉన్నాయండి. ముఖ్యంగా ఉద్యోగుల వివరాల నమోదులో ఉన్న జాప్యాన్ని సరిదిద్దడం, డ్యూయల్ పేమెంట్ అంటే ఒకేసారి రెండు జీతాలు వంటి అవకతవకలను నివారించడం. ఇది నకిలీ ఉద్యోగుల సమస్యను పూర్తిగా నియంత్రించడానికి కూడా తోడ్పడుతుంది. అలాగే సరైన డేటా నమోదు చేయడం ద్వారా జీతాలు, పెన్షన్లు, ఇతర ఆర్థిక చెల్లింపులను మరింత వేగంగా, లోపం లేకుండా ఉద్యోగుల ఖాతాలోకి చేర్చడానికి సమర్థవంతంగా వినియోగించుకోవచ్చు. ఇక తెలంగాణ ఆర్థిక శాఖ ఈ నిర్ణయాన్ని కఠినంగా అమలు చేస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులందరూ ఈ నెల ఇరవై ఐదవ తేదీలోపు తమ Aadhaar card, cell phone number వివరాలను తప్పనిసరిగా అప్డేట్ చేయాలని స్పష్టంగా ఆదేశించింది. అలాగే వివరాలు అందించని వారికి ఈ నెల జీతం చెల్లించకూడదని ఆర్థిక శాఖ అన్ని ప్రభుత్వ శాఖాధిపతులను హెచ్చరించింది. అయితే విచిత్రంగా ఇరవై ఐదవ తేదీ గడువు ముగిసినప్పటికీ చాలామంది ఉద్యోగులు ఈ ప్రక్రియను పూర్తి చేయలేదని సమాచారం. జీతాలు ఆపేస్తామని చెప్పినా కొంతమంది ఉద్యోగులు ఈ హెచ్చరికను సీరియస్గా తీసుకోలేదని తెలుస్తుంది. బహుశా గడువు పొడిగిస్తారని లేదా కేవలం బెదిరింపు మాత్రమేనని వారు భావించి ఉండవచ్చు. రాష్ట్ర ప్రభుత్వంలో మొత్తం పది లక్షల మంది శాశ్వత, తాత్కాలిక, కాంట్రాక్ట్ ఉద్యోగులతో కలిపి ఉద్యోగులు ఉన్నారు. వీరి పేర్లు, హోదా, సెల్ ఫోన్ నెంబర్ వివరాలన్నీ ప్రతి నెల పదవ తారీఖు లోపు ఆర్థిక శాఖ నిర్వహణ పోర్టల్లో నమోదు చేయాలని గత నెలలోనే ఉత్తర్వులు జారీ అయ్యాయి. కానీ ఈ నెల పదహారవ తేదీ వరకు సగం మంది ఉద్యోగుల వివరాలు కూడా పూర్తిగా నమోదు కాలేదు. ఈ నిర్లక్ష్యాన్ని దృష్టిలో ఉంచుకొని వివరాలు ఇవ్వని వారి జీతాల బిల్లులను ఆర్థిక శాఖ నిలిపివేసింది. ప్రస్తుతం వివరాలు ఇవ్వని ఉద్యోగులందరికీ వెంటనే తమ సమాచారాన్ని అప్డేట్ చేయాలి. గడువులోగా వివరాలు ఇవ్వకపోతే భవిష్యత్తులో కూడా ఇదే రకమైన చర్యలు అమలవుతాయని ఆర్థిక శాఖ గట్టిగా హెచ్చరించింది. ఈ నిబంధనలు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్, రెగ్యులర్ ఉద్యోగులకు కూడా వర్తిస్తాయని స్పష్టం చేసింది. ప్రతి నెల పదవ తేదీలోపు ఈ పోర్టల్లో తమ వివరాలు, పేరు, ఉద్యోగ హోదా, Aadhaar number, phone number update చేయకపోతే ఇక నుంచి జీతాలు రావని ప్రభుత్వం తేటా తెల్లం చేసింది. జీతాల సకాలంలో పొందాలంటే ఉద్యోగులు ఈ నిబంధనలను తప్పక పాటించాలండి.